ఆ dargah ను దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయి అని చెప్పడానికి ఈ కథలే నిదర్శనం. ఓ వ్యక్తి dargah కు నిరంతరం వస్తుంటాడు. అయితే dargah లో ఓ కోరికను కోరుకుంటాడు. ఆ కోరిక నెరవేరితే నేను పాయసం పంచి పెడతానని చెప్పుకుంటాడు. ఆ కోరిక నెరవేరిందా, పాయసం పంచిపెట్టాడా? ఈ విషయాలు పక్కన పెడితే మరొక భక్తుడు dargah బయట చెప్పులు కొట్టుకుంటూ ఉంటాడు, ఇతర మత మతస్థుడు. అయితే అతను కూడా మరొక కోరిక కోరుకుంటాడు. అతని కోరిక నెరవేరుతుందా? ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే ఈ వీడియోలో ఎండ్ వరకు చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన dargahలో ఢిల్లీ nizamuddin auliya dargah ఒకటి. అయితే ఈ dargahకు ప్రముఖులు మరియు బాలీవుడ్ యాక్టర్స్ సినిమా షూటింగ్లు కూడా ఈ dargah వద్ద జరుగుతాయి. ఈ dargah హిస్టరీ ఏంటో మనం ముందు తెలుసుకుందాం రాండి. సయ్యద్ మొహమ్మద్ nizamuddin auliya భారత ఉపఖండంలోని అత్యంత ప్రసిద్ధి సూఫీ సాధువుల్లో ఆయన ఒకరు. nizamuddin auliya సున్నీ ముస్లిం పండితుడు మరియు చిష్టి క్రమానికి చెందిన సూఫీ సెయింట్. చాలామంది చిష్టి సూఫీ సాధువుల వలె nizamuddin auliya భగవంతుని సాక్షాత్కార సాధనంగా ప్రేమను చూపేవారు. దేవుని ప్రేమ మానవానిపై ప్రేమను సూచిస్తుందని nizamuddin నమ్మారు. ప్రపంచవ్యాప్తంగా శాంతిని నెలకొల్పాలని ఆయన దేశం మొత్తం తిరిగారు. ఆయన ఢిల్లీ మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలపై పెద్ద ప్రభావాన్ని చూపారు. nizamuddin auliya క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై ఎనిమిదిలో ఉత్తరప్రదేశ్లోని బదువాన్లో సయ్యద్ అబ్దుల్ బిన్ అహ్మద్ అల్ హుసేని బీబీ జులేఖా దంపతులకు జన్మించారు. నిజాముద్దీన్కు ఐదేళ్ల వయసులో అతని తండ్రి చనిపోయారు. ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో nizamuddin బాబా ఫరీద్ అని కూడా పిలువబడే సూఫీ సెయింట్ ఫరీదుద్దీన్ గంజేశకర్కు శిష్యునిగా మారారు. అయితే శిష్యునిగా మారడానికి అజోధాన్లో, ప్రస్తుతం అజోధాన్ పాకిస్తాన్లోని ఫఖ్టాన్లో ఉంది. అయితే అక్కడికి nizamuddin auliya వెళ్ళేవారు. అయితే ప్రతి సంవత్సరం రంజాన్ మాసంలో బాబా ఫరీద్ సన్నిధిలో అజోధాన్కు వెళ్ళేవారు.
nizamuddin auliya మూడు పర్యాయాలు అజోదాన్కు వెళ్ళి బాబా ఫరీదుద్దీన్ను కలిశారు. nizamuddin auliya మూడవ పర్యటనలో బాబా ఫరీద్ వద్దకు వెళ్ళగా నువ్వు నా గొప్ప శిష్యుడు అని బిరుదిచ్చారు. ఆయన పర్యటన ముగిసిన తర్వాత కొన్ని రోజులకు బాబా ఫరీద్ మరణించారన్న వార్తతో nizamuddin చలించిపోయారు. ఫియాస్పూర్లో స్థిరపడక ముందు nizamuddin ఢిల్లీలోని వివిధ ప్రాంతాల్లో నివసించారు. nizamuddin auliya ఢిల్లీలో ప్రార్థనా స్థలం మరియు సూఫీ ఆచారాలను నిర్వహించడానికి మసీదు నిర్మించారు. ఇది ధనిక మరియు పేద అనే తేడా లేకుండా అన్ని రకాల ప్రజలతో ప్రార్థనలు నిర్వహించేవారు. ఫిబ్రవరి మూడు పదమూడు వందల ఇరవై ఐదున nizamuddin auliya స్వర్గస్థులయ్యారు. అతని dargah పుణ్యక్షేత్రం hazrat nizamuddin auliya మెహబూబ్ ఈ ఇలాహీ dargah పదిహేను వందల అరవై రెండులో నిర్మించబడింది మరియు ఇది ఢిల్లీలోని nizamuddin పశ్చిమ ప్రాంతంలో ఉంది. nizamuddin dargahకు ప్రతిరోజు వేలాది మంది భక్తులు, యాత్రికులు సందర్శిస్తారు. ఈ dargahలో సాయంత్రం ఖవాలీ భక్తి సంగీత సెషన్లకు చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ dargahకు ఓ ప్రాముఖ్యత ఉంది. ఈ dargahలో ఏదైనా కోరిక కోరుకుంటే అది నెరవేరుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. దానికి ఎగ్జాంపుల్గా మీకు ఓ స్టోరీ చెప్తాను. ఓ భక్తుడు dargahలో ఓ కోరికను కోరుకుంటాడు. నేను కోరుకున్న కోరిక నెరవేరితే పాయసం పంచిపెడతానని మొక్కుకుంటాడు. అయితే అతను కోరుకున్నట్లు అతని కోరిక నెరవేరుతుంది. దీంతో ఆ భక్తుడు ప్రతి ఒక్కరికి dargahలో పాయసం పంచిపెడతాడు. అయితే dargah బయట ఓ అన్య మతస్థుడు చెప్పులు కుట్టుకుంటూ జీవనం సాగించేవాడు. అయితే అతను సంపాదించింది ప్రతిరోజు కూడా స్వామివారి వద్దకు వచ్చేసి dargahలో, స్వామి నీ మీ దయతో ఈరోజు ఇన్ని ఆనాలు సంపాదించుకున్నాను మీ dargah దగ్గర కూర్చొని అని ఇలా చెప్పుకుంటూ వెళ్ళేవాడు. అయితే అదే రోజు పాయసం పంచిపెట్టిన రోజు ఆ చెప్పులు కుట్టుకునే వ్యక్తికి మరో వ్యక్తి, ఈరోజు ఓ వ్యక్తి మంచి పాయసం పంచిపెట్టాడు, నువ్వు మిస్ అయిపోయావు అని చెప్తాడు. దీంతో ప్రతిరోజు ఇతను లెక్క చెప్తాడు కదా స్వామివారికి. అదేవిధంగా ఈరోజు కూడా వచ్చేసి స్వామివారికి, స్వామి ఈరోజు నేను ఇన్ని ఆనాలు సంపాదించాను అని చెప్తూ, ఈరోజు ఓ వ్యక్తి పాయసం పంచిపెట్టాడంట, నాకు అందలేదు అని బాధగా చెప్పుకుంటాడు. ఎవరైతే పాయసం పంచిపెట్టాడో ఆ వ్యక్తి కలలోకి వెళ్ళిన స్వామివారు, నువ్వు అందరికీ పంచిపెట్టావు, అయితే నా భక్తుడైన ఒకరికి అందలేదు, అతనికి అందేలా చూడు అని కలలో కనిపించి చెప్తారు. దీనిని బట్టి నాకేమర్థమైందంటే ఆయన సన్నిధిలో ఏదైనా ప్రార్థించుకుంటే వారికి దక్కేలా, వారి కోరికలు తీరేలా చూస్తాడని అర్థమైంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో వేరే వారికి ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయండి. Thank you for watching.